రెవెన్యూ క్లినిక్లు సమర్థంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. రెవెన్యూ క్లినిక్ కార్యక్రమాలను జిల్లా వ్యాప్తంగా ప్రారంభించామని కలెక్టర్ ప్రకటించారు. కలెక్టరేట్ లోనే ఏర్పాటు చేసిన రెవెన్యూ క్లినిక్ శిబిరాలను కలెక్టర్ సోమవారం పరిశీలించారు. రెవెన్యూ సమస్యలపై ప్రజల నుంచి వస్తున్న అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. రెవెన్యూ క్లినిక్లపై ఆర్డీఓలు ప్రతి సోమవారం ఒక్కొక్క గ్రామానికి వెళ్లాలని ఆయన సూచించారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి క్షేత్రస్థాయిలో పరిశీలించారన్నారు. అనంతరం రెవెన్యూ క్లినిక్లలో ఏర్పాటు చేసిన 4 శిబిరాలను ఆయన పరిశీలించారు.
మేము
వీళ్ళు దీన్ని
ఇది విఆర్ మీకు సంబంధం లేదు.
అతనే ఇచ్చారు సార్ లెటర్.
అలాగే, రైట్. సో ఇందులో యాక్షన్ టు బి టేకెన్ అది ఎక్కడ రాశారు?
ఈ ఇష్యూ
ఏడిటి అది ఆన్లైన్ ఇంకా ఎనేబుల్ చేశారా లేదా? ఓకే, ఇది issue.
ఆ ఇష్యూ ఇది సార్ clarified.
Clarify the issue the DE and inform to take immediate necessary action. So మీరు సరే, ఓకే
ఇమీడియట్గా అవుతుంది సార్. They expect
okay, అప్పుడు మీకు ఫోన్లో కూడా మీకు ఫోన్ చేసి తెలియజేస్తాను. ఓకేమా?
హెచ్పిఏని రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి మార్టిగేజ్ డీడ్ క్యాన్సిల్ చేయించి చెల్లు రసీదు అని ఇస్తారు. వాళ్ళకి ఇస్తే వీళ్ళు మళ్ళా they are able to sell away she residing.
చేసి చూపిస్తున్నారు వీళ్ళకి ఇటువైపు.
ఇది
ఓకే, ఇట్లా కూర్చున్నాడు.
రిజిస్ట్రేషన్ చేసాం ప్లస్ ఇక్కడ మా అసిస్టెంట్ కూర్చొని ఈ ఫైల్ రాస్తాం సార్. అంటే ఇది మనకి జూన్లో వచ్చింది, వీళ్ళు డాక్యుమెంట్స్ అన్నీ కూడా డిసెంబర్లో ఇచ్చారు. ఆమె రీకన్వెన్స్ డీడ్ ఎంటర్ అయిపోతే చెల్లు రసీదు ఇస్తారు. ఆమె ఇచ్చేస్తాం సార్. మన దగ్గర ప్రాసెస్ 2 డేస్లో అయిపోతుంది. ఇవాళ సర్టిఫికేట్ చేస్తాం, ఆన్ the spot certificate చేస్తున్నాము.
అలాగే, రైట్ అమ్మా.
నా పేరు మోటుపల్లి అనుష అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. యాక్చువల్గా ఎన్నో 2 సంవత్సరాల నుంచి ఈ సమస్య మీద తిరుగుతున్నాను సార్. మా అమ్మగారికి సంబంధించిన కరెంటు మీటర్ని బతుకున్న వాళ్ళ పేరు మీద నుంచి చనిపోయిన వాళ్ళ పేరు మీద మార్చారు సార్. ఈ రోజు కలెక్టర్ వారి కార్యాలయంలో రెవెన్యూ క్లినిక్ ఉందని తెలుసుకొని టేబుల్ నెంబర్ 5 దగ్గరకు వచ్చాను సార్. ఈ రోజుతో నా డాక్యుమెంట్లు అన్ని పరిశీలించి ఏవో మల్లికార్జునరావు గారు నా సమస్యకు పరిష్కారం చూపించారు సార్. కలెక్టర్ గారికి ధన్యవాదాలు సార్.